Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుందండి, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు. సో మరి చూద్దాం ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు universe. Gratitude universe, gratitude, gratitude. Eight of Wands, the World, Nine of Pentacles, Devil, Justice, the Fool, Three of Swords and Two of Pentacles అండి. Nine of Swords, Eight of Pentacles clarification చేద్దాం. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్, నైన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ అండ్ కింగ్ ఆఫ్ వ్యాండ్స్కి clarification. Okay, bottom of the deck వచ్చి టవర్ అండి. చాలా స్ట్రాంగ్ మెసేజ్ ఉంది ఇక్కడ. Wheel of Fortune, the World and Devil, ఇక్కడ Three of Swords, the Emperor and ఇక్కడ టవర్ వచ్చింది. మీకోసం ఏదో చాలా స్ట్రాంగ్ మెసేజ్ పంపిస్తున్నారు యూనివర్స్. మీరు ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ అనేది ఫేస్ చేస్తున్నారో అది రిలేషనా, లేదా కెరియరా, లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, ఫినాన్షియల్ ప్రాబ్లమా, ఏదైనా ఉండనివ్వచ్చు. ఓకే, చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే మీ లైఫ్లో జరుగుతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ టవర్ ఎందుకు పడుతుందంటే మీకు అంత మంచి జరుగుతుంది. మీ లైఫ్లో మీరు ఏదైతే ఫేస్ చేస్తున్నారో చాలా డిస్టర్బ్ అవుతున్నారు కదా మీ లైఫ్లో మీరు. సో ఆ డిస్టర్బెన్స్ నుంచి మీరు బయటకు రాబోతున్నారు అనమాట. కొంచెం పీస్ అనేది దొరకబోతుందండి, ఓకేనా? ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ప్రకారం ఈ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, మీ లైఫ్లోకి వస్తారు, మీకు హెల్ప్ చేస్తారు. ఈ పర్సన్ వైపు నుంచి మీకు హెల్ప్ అనేది దొరకబోతుంది, ఓకేనా? మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మీ సిచ్యువేషన్ అంటే మీ లైఫ్, మీరు అనుకున్న లైఫ్ అనేది మీకు లేదు. ఆకాశంలో నక్షత్రం లాగా మీరు వెలుగుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి, సంతోషం కావాలి, పీస్ అనేది మీకు ఉండాలి, మనశ్శాంతి అనేది ఉండాలి. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ లైఫ్లో అవి ఏవి లేవు మీకు. సో ఆ విషయంలో మీరు చాలామంది సఫర్ అవుతున్నారు కదా. ఆ పీస్ అండ్ ఆ మనశ్శాంతి అనేది మీకు అతి తొందరలో దొరకబోతుందండి. ఇక్కడ స్టార్ అంటే మీరు అనుకున్నది మీరు గ్రాప్ చేసుకుంటారనమాట. అండ్ ఈ పర్సన్ ఎవరో మీకు హెల్ప్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ కూడా ఉంటారనమాట. కొంతమందికి మీకు రాశి కనెక్ట్ అవ్వలేదు అంటే ఏ రాశి వారనే చూడొచ్చు. సో నేను ఇక్కడ కనిపించింది కాబట్టి చెప్తున్నాను, ఓకేనా. ఈ పర్సన్ మీ కెరియర్ వైజ్గా అండ్ రిలేషన్షిప్ వైజ్గా కూడా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేయబోతున్నారు. అండ్ కొంతమంది ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ పర్సన్తోనే మీకు రీయూనియన్ అవ్వబోతుందండి, ఓకేనా. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ ఒక లయన్ లాంటి పర్సన్ అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ కూడా తను అనమాట. చాలా అడ్వెంచర్స్ చేసే పర్సన్ అనమాట తను, ఓకే. తన లైఫ్లో తను సెటిల్ అయిన పర్సన్ are కొంతమందికి తను మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ కూడా అయి ఉంటారనమాట, ఓకే. ఆ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అతి తొందరలో, ఓకేనా. ఇక్కడ వరల్డ్, మీరు కోరుకున్న లైఫ్ అనేది మీరు అనుభవించబోతున్నారండి. మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అతి తొందరలో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అది మీరు ఏంటంటే నేను ఇంత హ్యాపీగా ఉంటానా, అసలు ఇలా హ్యాపీగా ఉంటాను, ఈ విధంగా నా లైఫ్లో ఇలాంటి సక్సెస్ వస్తుంది, ఈ విధంగా నా లైఫ్ ఉంటుంది, ఈ విధంగా నేను హ్యాపీగా ఉంటాను అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట. సో దాంట్లో ఎంటర్ అయిన తర్వాత మీకు అది ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అండి, ఓకేనా. సో ఇక్కడ ఏంటంటే మీరు యూనివర్స్ మీద మీరు నమ్మకాన్ని పెట్టుకోండి. అండ్ పదే పదే మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని గురించి మీరు ఆలోచించకూడదు, ఓకేనా. మీరు ఒకసారి యూనివర్స్కి మీ బాధలు ఏదైతే ఉంటాయో మీకేం కావాలి అది కూడా మీరు యూనివర్స్కి చెప్పేశారు కదా, ఇంకా సైలెంట్ అయిపోండి. మీ వర్క్లో మీరు బిజీ అయిపోవడము అండ్ ఇది రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు, మీ పర్సన్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు ఒకసారి చెప్పేశారు యూనివర్స్కి, సో నమ్మకంతో ఉండండి అని ఇక్కడ మెసేజ్ అనమాట. యూనివర్సే ఆ హ్యాపీ లైఫ్ అనేది మీకు ఇవ్వబోతుంది అన్నట్టుగా ఇక్కడ మెసేజ్ అయితే ఉందండి, ఓకే. మీరు అనుకున్న లైఫ్ అనేది మీకు ఉండబోతుంది, రీయూనియన్ ఉంటుంది. ఇక్కడ కెరియర్ వైజ్గా కూడా మంచి money flow, growth and new beginning లాంటిది కూడా మీ లైఫ్లో ఉండబోతుంది అనమాట. సక్సెస్ ఉంటుంది. మీ మనీ కూడా ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే మనీ ఫ్లో కూడా చాలా బాగా ఉండబోతుంది. అండ్ ఇక్కడ మీరు నెంబర్ 1 పొజిషన్లో ఉండబోతున్నారండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఇక్కడ మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా తయారవుతున్నారు మీరు.
అండ్ ఏదో తెలియని కాన్ఫిడెన్స్, ఆ ధైర్యం అండి. ఇప్పుడు చూడండి, మీరు ఎంతమంది వచ్చినా సరే అందరినీ పోరాడి మీరు గెలవగల అంత సత్తా, అంత టాలెంట్, అంత కాన్ఫిడెన్స్, అంత ఎనర్జెటిక్గా మీరు ఉన్నారనమాట ఇక్కడ. ఓకే, అంటే ఎవరు వస్తారు రండి చూసుకుందాం అన్నట్టుగా అంత ధైర్యంగా మీరు ఇక్కడ ఉన్నారనమాట. ఓకే, అంటే చూడండి ఇక్కడ మేబీ 1 వీక్ లోపల ఈ ఎనర్జీని మీరు గ్రాప్ చేసుకోబోతున్నారండి. ఓకే, చాలా స్ట్రాంగ్గా ఉండడం అయితే జరుగుతుందన్నమాట. చాలా స్ట్రాంగ్ పర్సన్. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా కావచ్చు, మీలో ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ చూసి పర్సన్ మీ మీద తను ఏంటంటే ఏదో తెలియని అట్రాక్షన్, మళ్ళీ మీతో మాట్లాడాలి, మళ్ళీ మీతో లైఫ్ ఉండాలి. ఇక్కడ కొంతమందికి మీకు మీ పర్సన్కి మధ్యలో ఫిజికల్ రిలేషన్ లాంటిది ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. కొంతమందికి ఇది ఎక్సెట్రా మ్యాటర్ కూడా ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు. ఏ పర్సన్ అయితే మిమ్మల్ని వద్దని అనుకున్నారో ఆ పర్సన్ మళ్ళీ వారి లైఫ్లో మీరు ఉండాలి అండ్ మీతో ఈ పర్సన్కి మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలి అన్నట్టుగా ఈ పర్సన్ మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు. అండ్ మీరు చాలామంది మ్యారీడ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ వారి లైఫ్లో తన లైఫ్ పార్ట్నర్ are ఎవరైనా ఉండొచ్చు, సింగిలా మ్యారీడా, మీ రిలేషన్ బట్టి మీరు తీసుకోండి. కానీ ఈ పర్సన్కి మళ్ళీ మీరు కూడా కావాలి, మీతో కూడా ఈ పర్సన్కి న్యూ బిగినింగ్ కావాలి. ఇక్కడ జస్టిస్ అనేది తనకి రావాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ ఈ కనెక్షన్లో తనకి మీతో సక్సెస్ కావాలి. తను ఏదైతే అనుకుంటున్నారో మీ వైపు నుంచి తను ఏదైతే బెనిఫిట్స్ అనేది కావాలి అనుకుంటున్నారో అది పర్సన్కి కావాలనుకుంటున్నారండి. అతి తొందరలో ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ కొంతమందికి తను హయ్యర్ పొజిషన్ are సొసైటీలో మంచి పేరుగల పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. అండ్ తను పొలిటికల్ లీడర్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ మీ గురించి చాలా అబ్సెసివ్గా ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ మీతో మాట్లాడాలి. చాలా మంది ఈ పర్సన్ మీ నమ్మకాన్ని, మీ ప్రేమని తను, ఆ నమ్మకాన్ని తను తన చేతులారా తనే పొడగొట్టుకున్నారనమాట. మళ్ళీ ఆ నమ్మకం, ఆ ప్రేమ ఎలా సంపాదించుకోవాలి అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ తనని నమ్ముతారా లేదా అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు పర్సన్. ఇక్కడ రీయూనియన్ అయితే ఉండబోతుంది అతి తొందరలో. ఓకే, అండ్ ఇక్కడ త్రీ ఆఫ్ స్వర్డ్స్ అండి. చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట ఈ పర్సన్కి. సో ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నది పర్సన్, మీరు కావాలి ఈ పర్సన్కి అండ్ మీతో లైఫ్ కావాలి. తను అనుకున్న లైఫ్ ఈ పర్సన్కి లేదు, అలాంటి జీవితం కూడా తను గడపడం లేదు. చాలా సాడ్ సిచ్యువేషన్ అండ్ చాలా బాధాకరమైన జీవితం అయితే ఉందన్నమాట. తన లైఫ్లో తను అన్ని విధాలుగా సక్సెస్, హ్యాపీనెస్, తను అనుకున్న లైఫ్ అనేది ఈ పర్సన్కి లేదు. సో మళ్ళీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఈ పర్సన్కి ఇప్పుడు మీరు అందనంత దూరం అండ్ మీరు ఆకాశంలో నక్షత్రం లాగా మీరు ఉండొచ్చు. అండ్ ఈ పర్సన్ మీ మనసును తను అంటే మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేయడము అండ్ చాలా విధాలుగా బాధ పెడతా ఉండడము, ఎప్పుడు ఇగ్నోర్ చేస్తూ ఉండడము, మీరు ఎంతైతే ప్రేమ చూపిస్తూ ఉంటారో అంతకు మించి పర్సన్ మీకు బాధ కలిగించడము, మీరు ఎంత ప్రేమ చూపించినా సరే ఈ పర్సన్ ప్రతిసారి మిమ్మల్ని బాధ పెడతానే ఉండడం, ఇగ్నోర్ చేస్తూనే ఉండడం అలాంటిది అనమాట. ఓకే, సో ఈ పర్సన్ మళ్ళీ ఆ నమ్మకం, ఆ ప్రేమ తను ఎలా సంపాదించుకోవాలి, ఎలా మీ లైఫ్లో రావాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారండి. అండ్ తను థర్డ్ పర్సన్ విషయంలో కూడా తను చాలా సఫర్ అవుతున్నారు కాబట్టి పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారనమాట. అండ్ మీ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ చాలా మందితో రిలేషన్ ఉండొచ్చు ఈ పర్సన్కి అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? మీ పర్సన్కి అలా లేదు అంటే ఈ రీడింగ్ మీరు ఇగ్నోర్ చేయండి, వదిలేసేయండి. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరి నమ్మకాన్ని కూడా తను కాపాడుకోలేదు. తను అందరితో రిలేషన్ పెట్టుకోవడము, ఎంజాయ్మెంట్ చేయడము, తర్వాత వదిలేయడము అలాంటిది ఏదో చేస్తున్నారనమాట. సో అటువైపు నుంచి పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. సో తన గురించి అందరూ చాలా చీప్గా అనుకుంటున్నారు, ఈ పర్సన్ క్యారెక్టర్ బాగోలేదు, సో తను చాలా బ్యాడ్ క్యారెక్టర్ గల పర్సన్ అనుకుంటున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. తన బిహేవియర్ అండ్ తను చాలా చీప్ పర్సన్, ఎవరి ప్రేమను కూడా ఈ పర్సన్ గెలుచుకోలేరనమాట. తనకి ఏంటంటే అందరితో ఇక్కడ ఫిజికల్ రిలేషన్ లాంటిది ఎక్కువగా ఈ పర్సన్ ఉంటుందండి పర్సన్ లైఫ్లో. ఓకే, అదంతా ఈ పర్సన్కి గుర్తుకొచ్చి తను చాలా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ నైట్ అంతా ఈ పర్సన్ సరిగా నిద్రపోవడం లేదు. అండ్ నైట్ టైంలో ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు రావడం లాంటిది ఏదో జరుగుతుందన్నమాట. సో ఈ పర్సన్ మళ్ళీ ఇక్కడ ఈ కనెక్షన్ మీద తను వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ కనెక్షన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారు అండ్ చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు. మీలో ఏదో తెలియని ధైర్యం, కాన్ఫిడెన్స్ లెవెల్ అండ్ మీరు కొత్త కోర్సెస్ కానీ అండ్ అంటే మీ లైఫ్ని మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారండి. మీలో ఏదో తెలియని కాన్ఫిడెన్స్, మీలో ఏదో తెలియని కాన్ఫిడెన్స్ అనేది ఉంది, అది పర్సన్కి అర్థమవుతుందన్నమాట. అండ్ తనకంటే స్ట్రాంగ్గా మీరు తయారవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీ పర్సన్ చాలా తెలివైన పర్సన్, మీరు ఏంటిదంటే చాలా ధైర్యం గల పర్సన్. అండ్ ఎంతమంది వచ్చినా సరే మీరు ఎదిరించగల ధైర్యం, కాన్ఫిడెన్స్ అనేది మీకు ఉంటుందన్నమాట. ఓకే, మీ పర్సన్కి ఏంటంటే తెలివి ఉంటుంది కాబట్టి అందరి ఎమోషన్స్తో తను ఆడుకుంటారనమాట. ఓకే, అంటే తను ఏంటంటే ఎమోషనల్గా లాక్ చేయడము, తన అవసరం తీరుగా ఉండడము, తర్వాత వెళ్ళిపోవడము అలాంటిది అనమాట. ఓకే, కాబట్టి పర్సన్ క్యారెక్టర్ ఏంటో మీకు తెలిసింది కాబట్టి మీరు తనతో ఒక తనని ఒక ఫుట్బాల్ ఆడుకుంటారనమాట. అంత స్ట్రాంగ్గా మీరు తయారవుతున్నారండి. ఈ పర్సన్ ఇప్పుడు మీ మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఏంటి ఇలా తయారవుతున్నారు, ఈ పర్సన్తో మళ్ళీ నేను ఎలా వెళ్ళి మాట్లాడాలి, ఒకవేళ ఇప్పుడు వెళ్ళి మాట్లాడితే ఈ పర్సన్ నేను ఇగ్నోర్ చేస్తారా లేదా యాక్సెప్ట్ చేస్తారా, నా మీద ఈ పర్సన్కి మళ్ళీ నమ్మకం కలుగుతుందా లేదా నేను ఇగ్నోర్ చేస్తారా, తనకి ఏమీ అర్థం కాని పరిస్థితిలో ఈ పర్సన్ ఉన్నారనమాట. సో ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్ అయితే ఎక్కువగా కనిపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ వేరే వారితో తను రిలేషన్ గురించి ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ చేసి ఉన్నారు.
అండ్ మీరు చాలామంది సఫర్ అయ్యారు కాబట్టి ఆ బాధ నుంచి మీరు చాలామంది లెసన్స్ నేర్చుకొని అండ్ చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారనమాట. కాబట్టి ఈ పర్సన్ ఏదో తెలియని ఆలోచన, భయం, బాధ ఈ పర్సన్లో ఉంది ఈరోజు. ఓకే, ఇదండి రీడింగ్. సో మీ పర్సన్ వైపు నుంచి కొన్ని లవ్ మెసేజెస్ కూడా చూసేస్తాను. ఏ రాశి వారైనా హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోండి మీరు. ఓకేనా? మీ పర్సన్ వైపు నుంచి లవ్ మెసేజెస్ ఎలా ఉన్నాయి? క్లారిఫికేషన్. ఈ పర్సన్ మీతో ఏది చెప్పడానికి తను ఇష్టం చూపించరండి. నీకేంటి చెప్పేది, నా జీవితం, నా ఇష్టం, నా ఎంజాయ్మెంట్, అడగడానికి నీకేం రైట్స్ ఉన్నాయి, నీకెందుకు చెప్పాలి అన్నట్టుగా ఈ పర్సన్ బిహేవియర్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, కన్ఫ్యూజన్, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. చెప్పాను కదా, మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ లేరా అంటే మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారు, తన లైఫ్ పార్ట్నర్ కూడా ఉన్నారనమాట. ఈ పర్సన్ తనకి ఏమీ అర్థం కావడం లేదు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్ నైట్ అంతా కూడా తను సరిగా నిద్రపోవడం లేదండి, సరిగా నిద్రపోవడం లేదు, చాలా ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా సరే పర్సన్ మైండ్లో మీరు చాలా రన్ అవుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారా లేదా అంటే ప్రజెంట్ ఈ రోజు ఫీలింగ్స్ కూడా ఉండొచ్చు ఈ పర్సన్కి. మీరు చాలామంది చాలా రకాలుగా గుర్తుకు అయితే వస్తారండి. చాలా అబ్సెసివ్గా, అంటే ఆ టైంలో ఈ పర్సన్ తన పక్కన మీరు ఉంటే బాగుంటుంది, చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి, మీతో మాట్లాడాలి అనే ఫీలింగ్ అనేది ఈ పర్సన్కి మీ మీద కలగబోతుంది అనమాట. ఓకే, రీగ్రెట్ ఫీలింగ్ కూడా ఈ పర్సన్కి ఉందండి మీ మీద. చాలా రీగ్రెట్గా తను ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ తనకి మీకు సారీ అడగాలి అండ్ మీ కనెక్షన్ గురించి ఏదైనా యాక్షన్ కూడా తీసుకోవాలి అని పర్సన్కి ఉంది. కానీ తను కొంచెం ఎంపరర్ ఎనర్జీ వచ్చింది కదా, అంటే తను బయట చూపించరనమాట. తన నోటిలో ఉన్న ముత్యాలు ఏదైనా రాలి కింద పడిపోతాయేమో అనే భయం అనమాట ఈ పర్సన్కి. కాబట్టి తను చెప్పలేకపోతున్నారనమాట. కానీ తన మనసుకి తనకి రీగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. ఓకే, జడ్జ్మెంట్. మీరు చాలామంది మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు అని పర్సన్ అనుకుంటున్నారండి. అండ్ తనని చాలా అనుమానిస్తున్నారు. ఈ పర్సన్కి ప్రజెంట్ తను ఎలాంటి తప్పు చేయడం లేదు. మేబీ పాస్ట్లో ఏదైనా జరిగిందంటే పదే పదే అదే గుర్తుకు తెచ్చుకొని ఈ పర్సన్ని చాలా అనుమానించడము అండ్ జడ్జ్ చేయడం లాంటిది ఏదో చేస్తున్నారనమాట. దానికి కూడా ఈ పర్సన్ కోపం వచ్చి మిమ్మల్ని దూరం పెట్టారు అన్నట్టుగా మెసేజ్ అయితే ఉంది. ఓకే, మీ స్మైల్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం. మీ క్యూట్ స్మైల్ are me voice అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం అని పర్సన్ అంటున్నారనమాట. ఓకే, టర్నింగ్ పాయింట్, అది మీరు ఊహించలేదు ఈ విధంగా మీరిద్దరు దూరం అవుతారని. అండ్ ఈ విధంగా మీ ఇద్దరి మధ్యలో separation or no contact situation, ఈ విధంగా మీరు దూరం అయిపోతారు, సపరేషన్ ఏర్పడుతుంది అని మీరు అనుకోలేదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గానే మీరిద్దరు దూరం అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ అతి తొందరలోనే మళ్ళీ రీబర్త్ కూడా ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా స్పై కూడా చేస్తూ ఉన్నారండి. మీ లైఫ్లో ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అదంతా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా? మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.